జోహార్ ఎంఏ మాణిక్యరావు గారు, జోహార్ ఎంఏ మాణిక్యరావు గారు, జోహార్ ఎంఏ మాణిక్యరావు గారు.
జోహార్, జోహార్.
సాధిస్తాం, సాధిస్తాం మాణిక్యరావు గారి ఆశయాలను, సాధిస్తాం మాణిక్యరావు గారి ఆశయాలను.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
వర్ధిల్లాలి అధ్యాపకుల ఐక్యత, వర్ధిల్లాలి అధ్యాపకుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ ఎంఏఎం.
జోహార్.
ఆక్టా ఒక ఆర్గనైజేషన్. అట్లనే ఎంజేఎం కమిటీ రెండు వేల ఎనిమిదిలో మనందరికీ తెలుసు, మాణిక్యరావు గారు మరణించిన తర్వాత రెండు వేల ఎనిమిది నవంబర్ పదహారున ఎంజే మాణిక్యరావు మెమోరియల్ ట్రస్ట్ అని ఏర్పాటు చేసి, ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆంధ్ర క్రైస్తవ కళాశాల ఎదురుగా మనం విగ్రహాన్ని ఏర్పాటు చేసాం. ప్రతి ఏడు కూడా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎక్కడో చోట మెమోరియల్ లెక్చర్ పెట్టడం, అట్లాగే స్టూడెంట్స్ కొన్ని స్కాలర్షిప్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా జరుగుతుంది. సో ఎంజేఎం ట్రస్ట్, నా ఉద్దేశం ఏంటంటే ఎవరికి వాళ్ళు జరపడం కాకుండా అక్క, ఎంజేఎం ట్రస్ట్, అలాగే ఏసీ కాలేజ్, ఇంకా పార్ట్నర్స్గా వస్తే అనేక సంస్థలు ఉన్నాయి, ఉపాధ్యాయ సంఘాలు కూడా ఆయన ఇష్టపడే సంస్థలు ఉన్నాయి. వీళ్ళందరితో కలిసి ఎంజేఎం సెంటినరీ మెమో కమిటీ అని ఒకటి ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో రాబోయే సంవత్సర కాలం ఈ ఉత్సవాలు జరిపితే బాగుంటుంది అనేది నా తొలి ప్రతిపాదన.
నేను మాణిక్యరావు గారి కుమారుని విజయ్ కుమార్, రిటైర్డ్ కెమిస్ట్రీ లెక్చరర్ని. ఈ సంవత్సరం పాటు అనేక కార్యక్రమాలు చేపడతాం. వచ్చే సంవత్సరం మే ఇరవై మూడు కల్లా ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి అందరి మిత్రులకు మా ఫ్యామిలీ తరపున అభినందనలు. Thank you.
ఆంధ్రప్రదేశ్లో అధ్యాపకులకి సముచిత స్థానాన్ని, గౌరవాన్ని అందించిన మహానేత, వామపక్షవాదిగా ఉంటూ వామపక్ష ఉద్యమాల్లో పనిచేస్తూ, విద్యార్థిగా ఉన్నప్పుడు కూడా విద్యార్థి ఉద్యమాల్లో పనిచేసి, అధ్యాపకుని అయిన తర్వాత అధ్యాపకులందరినీ ఐక్యం ఐక్యం చేసి సంఘటితం చేసి వారి అభివృద్ధి కోసం కృషి చేసిన మహనీయులు. వారి శత జయంతి ఈ సంవత్సరం ఘనంగా దేశవ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని చెప్పని కోరుకుంటున్నాం. దానికోసం ఒక శత జయంతి కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీలో అన్ని ఉపాధ్యాయ సంఘాలు, అధ్యాపక సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు అందరూ కలిపి ఐక్యంగా వారికి నివాళులు అర్పించాలని, విద్యా అభివృద్ధి కోసం, కళాశాలల అభివృద్ధి కోసం వారు చేసిన కృషిని గుర్తు చేసుకుని ఆ మహానేతని గౌరవించాలని చెప్పని కోరుకుంటున్నాను.
అధ్యాపక ఉద్యమ నేత ఎంజే మాణిక్యరావు గారి వందవ శత జయంతి. ఈ రోజుకి ఆయన పుట్టి వందేళ్ళు అయింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు మే ఇరవై మూడున ఆ గొప్ప నాయకుడు జన్మించాడు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎయిడెడ్ కళాశాలలు, ఆ కళాశాలలో పనిచేసేటువంటి అధ్యాపకులు వాళ్ళ కోసం ఆయన అవిరాళమైనటువంటి కృషి చేశాడు. ఆయన కృషి వల్లే ఈరోజు ఎయిడెడ్ కళాశాలలో పనిచేసిన అధ్యాపకులు జీతభత్యాలు కానీ పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా పొందటం అనేది జరుగుతుంది. ఎయిడెడ్ వ్యవస్థ ఈ రాష్ట్రంలో విద్యారంగానికి గొప్ప అభివృద్ధికి గొప్ప కృషి చేసింది. ఆ కళాశాలలో చదువుకున్నటువంటి వేలాది మంది, లక్షలాది మంది అనేక ఉన్నత స్థానాలకు వెళ్ళినటువంటి సంగతి మనందరికీ తెలిసినటువంటి. కానీ ఈరోజు ఎయిడెడ్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏ పార్టీలు అధికారంలో ఉన్నప్పటికి కూడా ఎయిడెడ్ వ్యవస్థలో పోస్టులు భర్తీ చేయలేదు. జీవో నెంబర్ ముప్పై ఐదు ఇచ్చారు. విద్యారంగాన్ని పెద్ద ఎత్తున ప్రైవేటీకరణ చేయటం కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఈరోజు ఆయన శత జయంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఖచ్చితంగా ఆయన ఆశయాలు సాధించడానికి ముందుకు తీసుకెళ్ళాలి. బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకోవాలంటే ప్రభుత్వ కళాశాలలో, ఎయిడెడ్ కళాశాలలో కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. మాణిక్యరావు గారు ఏ ఆశయాల కోసం అయితే కృషి చేశారో దానికోసం మనందరం కూడా పాటుపడాలి. అదే సమయంలో ఆయన శత జయంతి సందర్భంగా మరి రెండు వేల ఇరవై ఆరు మే వరకు కూడా ఈ ఒక సంవత్సరం పాటు అనేక రకాలైనటువంటి కార్యకలాపాలు శత జయంతి కమిటీ తరఫున నిర్వహించాలని కూడా మేము భావిస్తూ ఉన్నాం. అందుకని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధ్యాపకులు అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ మాణిక్యరావు గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళటానికి మేమందరం కూడా కృషి చేస్తాం.